హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? బాగుండాలి కదా, మీరు ఎప్పుడూ బాగుండాలి. హ్యాపీగా, హెల్తీగా, పీస్ఫుల్గా, స్ట్రాంగ్గా ఉండాలి. మరి అలా ఉండాలంటే ఏం చేయాలండి? ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టే బ్యాలెన్స్డ్ డైట్. ఇందులో ఎన్ని రకాల మంచి ఉంది అంటే మనం చెప్తాం కదా, కలర్ కలర్ఫుల్ ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసాను. ఓట్స్, చియా సీడ్స్, ఆల్మండ్స్ అన్నీ వేసిన బ్రేక్ఫాస్ట్ ఇదే నా బ్రేక్ఫాస్ట్. ఇది తినేసి నేను బిజీగా ఉండడం కోసం, ఎంగేజ్ అవ్వడం కోసం వెళ్తున్న క్లాస్కి వెళ్ళిపోతాను. అన్నిటికీ మించి పాజిటివ్గా ఉండడం అలవాటు చేసుకోవాలండి. ప్రతి దాంట్లో కూడా మంచినే చూడండి. అది మీకు ఎంత ఎనర్జీని ఇస్తుందో. మీరు ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. నిర్ణయాలు బాగా తీసుకోగలుగుతారు. మరి ఉంటారు కదా.